JLTV7 news కి స్వాగతం. కుర్మ సామాజిక వర్గానికి చెందిన తూముకుంట సాయి సింధు కుర్మకు అరుదైన గౌరవం లభించింది. ఈ మేరకు సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ సర్వీసెస్లో స్టూడెంట్ అంబాసిడర్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా Hyderabad లో సిహెచ్ఎస్ఎస్ సంస్థ ఎండీ కనుగంటి రమేష్ నియామక పత్రం అందించారు. ఇదిలా ఉండగా కుమారి తూముకుంట సాయి సింధు కుర్మ అమెరికాలో చికాగో గవర్నర్ స్టేట్ యూనివర్సిటీలో MS master in computer science 3 సెమిస్టర్లు పూర్తి చేసింది. telangana రాష్ట్ర కుర్మ సంఘం యువత అధ్యక్షుడు తూముకుంట అరుణ్ కుమార్ కుర్మ గారి ద్వితీయ కూతురు సాయి సింధు కుమారి సాయి సింధు చదువుకుంటూ అమెరికా యూనివర్సిటీలో అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కు రిప్రజెంటేటివ్ గా ఎలక్షన్స్ ఎన్నికగా యూనివర్సిటీ యాజమాన్యం మన్నన పొందారు. అలాగే సాయి సింధు సేవల్ని గుర్తించి INDIA లోని centre for human security services వారు anti terrorism, drugs, anti social elements pi AI artificial intelligence ద్వారా సీసీటీవీ అరికట్టాలనే దృక్పథంతో అంబాసిడర్గా నియమించబడింది. ఈ సందర్భంగా కుమారి సాయి సింధు మాట్లాడారు. తాను IT computer science, artificial intelligence చదివినందుకు దేశ విదేశాల్లో మానవ రక్షణకై తప్పక కృషి చేస్తామని, సేవలను అందిస్తూ ఉంటామని పలు విషయాలు వెల్లడించారు. కుమారి సాయి సింధు ఉన్నత చదువులు చదువుతూ గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నందుకు JLTV7 CEO Gavvali Srinivasulu అభినందించి ఆశీస్సులు అందించారు.
ఉజ్వల్ వేణు నాకు
అమ్మా కృష్ణ రా, నా పక్కన
సార్ మీ సర్వీస్ మెల్లగా.
సార్ ఎందుకు సార్? Thank you sir. Sir, ఇది మన సింబల్
ఇట్లా పెట్టి అందరిట్లో పెట్టి
థమ్స్ అప్. రాబోయే విజయాలకి
ఈ ఫోటో కూడా సార్ సైట్లో ఆన్లైన్ వచ్చేలాగా చూడండి.
100% వచ్చింది మా యాక్టివిటీస్ యాక్చువల్గా మీరు వచ్చి ఏం చేశారు తెలుసు సార్, ఒక ఫ్యామిలీ లాగా చేశారు వాతావరణాన్ని, ఒక మంచి కుటుంబం.
సార్ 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 అంతే కదా సార్, అంతే కదా సార్, అంతే కదా సార్. Sir sir.
Thank you sir.
Right.
Thank you.